నాకు వాళ్లే తర్వాత మీడియం మీడియా ఇచ్చి అంతకంటే నాకు ఏం లేదు పార్టీ సంగతి అంటారా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన మంచి అభిమానం ఆయన చేసే సంక్షేమాలు చాలా నెంబర్ వన్గా ఉన్నాయి అది చాలా నెంబర్ వన్గా ఉన్నాయి ప్రతి డైరెక్ట్గా వాళ్ళు జాగ్రత్త వాళ్ళు కనుక పిలిస్తే నేను డెఫినెట్గా పోటీ చేస్తున్నాను లేకపోతే నా పని నేను నా పర చూసుకుంటాను ఈరోజు నుంచి ఏమండి సార్ విషయం వచ్చేటప్పటికి ఆయన ఎయిటీ ఫోర్ ఇయర్స్ ఆయన హెల్త్ బాగుండలేదు ఎక్కడికి కలగట్లేదు ఆయన మల్టిపుల్ ఇష్యూస్ ఆయన చాలా బాధపడుతున్నారు ఇప్పుడు నేను నాకంటే నాకంటే ఆయన ఎక్కువ బాధపడుతున్నారు అన్ని విషయాల్లో నేను ఎక్కడికి వెళ్ళాను నాకు ఓపిక లేదు నేను ఎక్కడికి వెళ్ళినా ఉంటే నెల రోజులు ఇక్కడే ఉంటారు ఒక హైదరాబాద్లో ఉంటారు డాక్టర్ చెకప్ అంతవరకే అంత మించి ఆయన ఇంకేమీ చేయట్లేదు అది ఇది నా నిర్ణయం पाप बंदूक बंदूक पहले कुचल ना सिद्धू निकल आओ समझे तो इसी पेड़ बड़ा स्थल रामा ना लोकेशन रामा नेकडेट का बोल मगर ये लटलट लुटर तो स्थान हैं ओके हाँ सही बहुत टीडीपी के राजी नमः चायर्स ना सिचुएशन अच्छा होगा टीडी तेजस्वी पार्टी మేము గత రెండు వేల పద్నాలుగులో నాన్న టీడీపీ సీనియర్ నేత రాయపాటి సాంసారావు కొడుకు రాయపాటి రంగారావు టీడీపీకి రాజీనామా చేయడం జరిగింది ఆయన ప్రస్తుతం టీడీపీ రాష్ట్ర ఆర్గ బొచని బొచని హ సద్దు నిల శంకర అసలు లేదు ఇసి బెయిడు బడేస్తాను రమణ లొకేషన్ రమణ ఎక్కడట్లా బొంగ మగలిగిల్ల ఎట్లా తెలుస్తాడో చూస్తా నేను ఓకే హ సరే ను పొస ను టీడిపికి రాజీనమ చేసరా సిట్యుయేషన్ వచ్చింది కేడి తెలుగుదేశం పార్టీ మేము గ నాన్నగారు చేరానియర్ నేత రాయపాటి సాంసారావు కొడుకు రాయపాటి రంగారావు టీడీపీకి రాజీనామా చేయడం జరిగింది ఆయన ప్రస్తుతం టీడీపీ రాష్ట్ర ఆర్గ